నమస్కారం మిత్రులారా, ఈ కథ మిమ్మల్ని 1914 సంవత్సరానికి తీసుకెళ్తుంది. నవంబర్ 4, 1914 బ్రిటన్కు చెందిన ఎండ్యూరెన్స్ అనే ఒక నౌక ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రహస్యాలతో నిండిన ఖండం అంటార్క్టికా వైపు ప్రయాణం మొదలుపెట్టింది. ఈ నౌకలో మొత్తం 28 మంది క్రూ సభ్యులు ఉన్నారు. వారికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి ప్రఖ్యాత అన్వేషకుడు సర్ ఎర్నెస్ట్ షాక్లటన్. షాక్లటన్ లక్ష్యం ఏమిటో తెలుసా? మొత్తం అంటార్క్టికా ఖండాన్ని నడుచుకుంటూ దాటడం. అది కూడా స్మార్ట్ ఫోన్ లేని కాలంలో, GPS లేని రోజుల్లో, ఆధునిక టెక్నాలజీ ఏమీ లేని పరిస్థితుల్లో, -50 డిగ్రీల సెల్సియస్ చలిలో, మంచు తుఫాన్ల మధ్య. మొత్తం ప్రయాణం సుమారు 2900 కిలోమీటర్లు. అన్ని సరిగ్గా జరిగితే 125 రోజుల్లో పూర్తి చేయాలన్నది ప్లాన్. మొదటి హెచ్చరిక, కానీ షాక్లటన్ వినలేదు. నవంబర్ 5, 1914 ఎండ్యూరెన్స్ నౌక సౌత్ జార్జియా ఐలాండ్ కు చేరింది. ఇదే మానవ నివాసం ఉన్న చివరి ప్రదేశం. అక్కడ ఉన్న వారు షాక్లటన్ను హెచ్చరించారు, వెడెల్ సీ పరిస్థితులు చాలా ప్రమాదకరం, ఈ మిషన్ ను వాయిదా వేయండి అని. కానీ షాక్లటన్ గట్టిగా చెప్పారు, ఏం జరిగినా ముందుకు వెళ్ళ. వెడెల్ సీ మంచు. డిసెంబర్ 1914లోనే నౌక వెడెల్ సీ లోనికి ప్రవేశించింది. అక్కడ మంచు ఊహించిన దానికంటే చాలా ఘనంగా ఉంది. జనవరి 18, 1915 ఎండ్యూరెన్స్ నౌక పూర్తిగా మంచులో చిక్కుకుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంజ్ ఫుల్లుగా స్పీడ్, మంచు త్రవ్వడం, బలవంతంగా తోసే ప్రయత్నాలు చేసిన నౌక ఒక్క అంగుళం కూడా కదలలేదు. మెల్లగా ఆ మంచు ముక్కలు సముద్రంలో తేలుతూ వాళ్ళు దిగాల్సిన ఆ ప్రాంతం నుంచి 60 మైళ్ళ దూరంకి వెళ్ళిపోయి. 24 గంటల చీకటి. అంటార్క్టికా శీతాకాలం. అంటార్క్టికా శీతాకాలం అంటే రోజంతా చీకటి, తీవ్రమైన చలి, భయంకరమైన మంచు తుఫాన్లు, మంచు ఒత్తిడి నౌకపై పెరుగుతూ వచ్చింది. సెప్టెంబర్ 30, 1915లో నౌకలో పగలు కనిపించసాగాయి. అక్టోబర్ 24, 1915 సాయంత్రం 6:45 ఒకసారిగా భారీ మంచు చీలిపోయి నౌక వెనక భాగాన్ని ధ్వంసం చేసింది. నీరు వేగంగా లోపలికి వస్తుంది. 3 రోజుల పాటు పంపు వేసిన ప్రయోజనం లేదు. చివరకు షాక్లటన్ ఆదేశం నౌకను వదిలేయండి, అందరూ బయటికి రండి అని ఆదేశం ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 27, 1915 భారీ శబ్దంతో నౌక వెనక భాగం పైకి లేచి మెల్లగా మొత్తం నౌక మంచు కింద మునిగిపోయింది. అంటార్క్టికాను దాటాలన్న కల అదే చోట మునిగిపోయింది. ఇప్పుడు ఒక ప్రశ్న ఒకటే, ఇక్కడ నుంచి బ్రతకడానికి బయటపడడం ఎలా? వాళ్ళ దగ్గర ఉన్నవి 3 చిన్న పడవలు, కొన్ని షెడ్లు, కేవలం ఒక నెలకు సరిపడే ఆహారం. వాళ్ళు మంచు మీదే క్యాంపు వేశారు. దానికి పేరు పెట్టారు ఓషన్ క్యాంప్ అని. చలి నుంచి తప్పించుకోవడానికి ఒకరిని ఒకరు అంటుకుని నిద్రపోయేవారు. షాక్లటన్ ఒక విషయం బాగా తెలుసుకున్నాడు, ఇక్కడ బ్రతకాలంటే శరీర బలం కంటే మానసిక బలం ముఖ్యం. ఆహారం పోతుండటంతో కుక్కలను కూడా వధించాల్సి వచ్చింది. సీల్స్, పెంగ్విన్లు వేటాడాడు. షాక్ల్టన్ ఆహారం గురించి నిజం చెప్పలేదు, ఎందుకంటే నిరాశ చంపేస్తుంది, ఆశ మాత్రమే బ్రతికిస్తుంది. ఏప్రిల్ 15, 1996, 497వ రోజు తర్వాత మొదటిసారిగా వాళ్ళ కళ్ళకు గట్టి నేల తగిలింది, కాళ్లకు గట్టి నేల తగిలింది. అది ఎలిఫెంట్ ఐలాండ్. కానీ అక్కడ మనుషులు ఎవ్వరూ లేరు, సహాయం లేదు, నౌకలు రావు. అందుకే షాక్ల్టన్ పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. షాక్ల్టన్ 5 మందితో ఒక చిన్న పడవలో 1300 కిలోమీటర్లు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన సముద్ర మార్గం గుండా సౌత్ జార్జియా ఐలాండ్ వైపుకు బయలుదేరాడు. 3 వారాల పాటు తుఫాన్లు, అలలు, చలి, ఆకలి అన్నిటినీ ఎదుర్కొంటూ సౌత్ జార్జియా చేరక ఇంకొక సమస్య, పడవ పనికిరాదు. ఒకే మార్గం, పర్వతలో నడుచుకుంటూ దాటడం. ఇది ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. 36 గంటలు నిద్ర లేకుండా మంచు కొండలు, లోయలు దాటు చివరకు మే 20, 1916లో షాక్ల్టన్ మరియు అతని సహచరులు వేలింగ్ స్టేషన్ కు చేరారు. చివరకు ఆగస్టు 30, 1916 షాక్ల్టన్ తిరిగి ఎలిఫెంట్ ఐలాండ్ కు చేరాడు. అక్కడ 22 మంది క్రూ సభ్యులందరూ బ్రతికే ఉన్నారు, ఒకరు కూడా మరణించలేదు. షాక్ల్టన్ తన లక్ష్యంలో విఫలమయ్యాడు, కానీ 27 మంది ప్రాణాలు కాపాడాడు. ఇదే నిజమైన నాయకత్వం, ఇదే అసలైన విషయం. డిటర్మినేషన్, టీం వర్క్, మానసిక బలం ఉంటే అసాధ్యాన్ని కూడా సాధ్యం చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని నచ్చితే షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో పార్ట్ 2 కావాలా కామెంట్ చేయండి. Thank you for watching. Love you all so much.